బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
ఐఎంఏ నంద్యాల ఆధ్వర్యంలో భారతరత్న డాక్టర్ బి.సి. రాయ్ జన్మదినోత్సవం సందర్భంగా నంద్యాల పట్టణంలోని జయంతి ఫంక్షన్ హాల్ నందు జాతీయ వైద్యుల దినోత్సవాన్ని ఆదివారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఐఎంఏ నంద్యాల ఆధ్వర్యంలో భారతరత్న డాక్టర్ బి.సి. రాయ్ జన్మదినోత్సవం సందర్భంగా స్థానిక జయంతా ఫంక్షన్ హాల్ సమావేశ మందిరంలో జాతీయ వైద్యుల దినోత్సవాన్ని ఆదివారం రాత్రి ఘనంగా నిర్వహించారు. నంద్యాల ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు అధ్యక్షతన, కార్యదర్శి డాక్టర్ ఫనీల్ నిర్వహణలో జరిగిన ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి ముఖ్య అతిథిగా, గౌరవ అతిథులుగా ఐఎంఏ రాష్ట్ర ప్రెసిడెంట్ ఎలెక్ట్ బాలరాజు, రాష్ట్ర ఐఎంఏ మాజీ అధ్యక్షులు doctor Ravikrishna, Andhra Pradesh private nursing homes అధ్యక్షులు ఏవి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. కలెక్టర్ రాజకుమారి జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలను ప్రారంభించారు. డాక్టర్ బీసీ రాయ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఐఎంఏ వైద్యుల దినోత్సవ పురస్కారాలను ప్రముఖ కవి, రచయిత, ప్రొద్దుటూరుకు చెందిన డాక్టర్ కోడూరు ప్రభాకర్ రెడ్డి, నంద్యాల వైద్యులు డాక్టర్ మురళీధర్ రావు, డాక్టర్ శరత్ చంద్రారెడ్డి, డాక్టర్ శేషఫణి, డాక్టర్ జ్యోతివాణి, డాక్టర్ ఆశాలత, డాక్టర్ సరిత, సామాజిక సేవలకు జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఎంపీవి రమణయ్య, చిత్తలూరి రామచంద్రయ్యలకు కలెక్టర్ రాజకుమారి అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ, వైద్యులు రోగి ప్రాణాలు కాపాడడానికి తమ శాయశక్తులా ప్రయత్నం చేస్తారని, వైద్యో నారాయణో హరిగా భారత సంస్కృతిలో చెప్పారన్నారు. కోవిడ్ సమయంలో వైద్యులు తమ ప్రాణాలు పణంగా పెట్టి చేసిన సేవలు సమాజం ఎన్నటికీ మరవరాదన్నారు. వైద్యులు మానవతా దృక్పథంతో సేవలందించాలని పిలుపునిచ్చారు. నంద్యాల వైద్యులు సేవా దృక్పథంతో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు, వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారని కొనియాడారు.
ఫైర్ ఎన్ఓసి కావాలి, పొల్యూషన్ కంట్రోల్ ఎన్ఓసి కావాలి, దానికి 15 డేస్ లేదంటే 7 డేస్ ఒక సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ అనేది ఉంటుంది. ఒకవేళ ఆ టైంలో ఆ ఆఫీసర్ చేయకపోతే డీమ్డ్ అప్రూవల్. అందుకనే మనకి ఇండస్ట్రీస్ పర్మిషన్స్ చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతూ ఉంటాయి. So similar way of single window system doctors కూడా అడిగారు. We will escalate this issue. Second వచ్చినప్పటికీ సైట్ ప్రపోజల్ మాకు వచ్చింది. నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కూడా, ఒక ల్యాండ్ అలాట్మెంట్కి ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందని. Already we asked the report from Tahsildar and RDO. Once అవి రిసీవ్ అయిన వెంటనే we'll send the proposal to the government, and because government has to issue the order. అది కూడా పంపిస్తాం. అండ్ అదర్ ఇష్యూస్ కూడా చెప్పారు. ఏదైనా ఒక కేసు పెట్టినప్పుడు ఒక ఎస్ఓపి ఉంటే బాగుంటుందని. చాలా వరకు కూడా మేము స్ట్రిక్ట్లీ ప్రొసీజర్స్ అనేది ఫాలో అవుతాం, but once I ask our SP also, ఏ విధంగా ఇటువంటి ఇష్యూస్ లో డీల్ చేస్తూ ఉన్నారు, ఫర్దర్ స్ట్రెంథన్ చేయాల్సిన అవసరం ఏముంది అని. సచ్ టైప్ ఆఫ్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సపోర్టివ్ రోలే ప్లే చేస్తుంది అని కూడా నేను చెప్తూ ఉన్నాను. అండ్ ఈ అవకాశం, మీ అందరితో కలిసే అవకాశము నాకు ఇచ్చినందుకు, మీ అందరితో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు thank you అందరికీ కూడా, టీం అందరికీ కూడా.
డాక్టర్ బాలరాజు, డాక్టర్ రవికృష్ణలు మాట్లాడుతూ ఐఎంఏ దేశంలో 1928లో ప్రారంభించబడిందని, ఇప్పుడు 35 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో 1750 బ్రాంచీలలో 4 లక్షల మంది సభ్యులతో ప్రపంచంలో అతిపెద్ద వృత్తి స్వచ్ఛంద సంస్థ ఐఎంఏ అని అన్నారు. దేశంలో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి కృషి చేస్తుందని చెప్పారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 100 బ్రాంచీలలో 22,000 మంది ఐఎంఏ సభ్యులు అటు ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నారని, వీరి రక్షణ చట్టాన్ని రాష్ట్రంలో మరింత కఠినతరం చేయాల్సిన అవసరం ఉందని, అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా వైద్య రక్షణ చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉందని అన్నారు.
Patient and patient relatives has a right to give a complaint to the police station. But unfortunately, as there was no standard operating procedure, they are registering unwanted cases. One incident occurred in Rajasthan. Dr. One Sharma in Rajasthan, she conducted a delivery and because of heavy bleeding, post delivery patient died in spite of her best efforts to save the life. And the police registered an attempt to murder case. And when she came to know that police are coming to arrest, she committed suicide. Sangeeta Sharma. So at that time, entire country rose to the occasion and did a lot of protest. Rajasthan government brought a standard operating procedure. Similarly, Tamil Nadu government and Karnataka government, Kerala government and Goa government also brought standard operating procedure. This also we are asking the state government to release a standard operating procedure to the police stations based on the Supreme Court judgments given by the Supreme Court, especially in the Jacob Matthew case versus State of Punjab and Martin D'Souza case. And based on these judgments, we are requesting the state government to bring a standard operating procedure. According to those judgments, when an incident occurs, when a complaint received by a police station, the district authorities has to appoint a medical board with 3 members, especially preferably from a government medical college concerning to the same department. And if they find prima facie case only, then a case can be registered. And unless until the case is registered, the doctor cannot be arrested. This is the judgment given by Markandeya Katju in the Supreme Court. So we are asking the state government to issue a standard operating procedures. We have represented to the Chief Minister, Honorable Chief Minister Nara Chandrababu Naidu Garu and Satya Kumar Yadav Garu, Health Minister. He attended the State Working Committee meeting held at Dharmavaram. He listened to all our problems for 1 hour. So, and Health Secretary Krishna Babu sir also.
కలెక్టర్ రాజకుమార్ని నంద్యాల వైద్యులు ఘనంగా సత్కరించి అభినందించారు. జాతీయ వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకుని వైద్యులకు, వైద్యుల కుటుంబ సభ్యులకు నిర్వహించిన వివిధ క్రీడా పోటీల విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ నంద్యాల అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు, కార్యదర్శి డాక్టర్ ఫనీల్ కుమార్, ఐఎంఏ రాష్ట్ర ప్రెసిడెంట్ ఎలెక్ట్ డాక్టర్ బాలరాజు, రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, ఐఎంఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి, ఐఎంఏ రాష్ట్ర వర్కింగ్ కమిటీ సభ్యులు డాక్టర్ మధుసూదన్ రెడ్డి, డాక్టర్ అనిల్, నంద్యాల శాఖ మహిళా విభాగ నాయకురాలు doctor Narmada, doctor Nagamani, doctor Lakshmi Soujanya, doctor Kalpana, doctor Arunakumari, doctor Shailaja, doctor Sunitha, doctor Lalitha అధిక సంఖ్యలో వైద్యులు, కుటుంబ సభ్యులతో పాల్గొన్నారు. వైద్యుల దినోత్సవ నిర్వహణకు doctor Harinath Reddy, doctor Lakshmi Prasanna, doctor Sanjeev Kumar, doctor Saritha, doctor Ram Subbareddy, doctor Rupendranath Reddy సహకారం అందించారు.
వైద్యులందరం ప్రతి సంవత్సరం ఒక మహనీయుని, వైద్యోత్తముణ్ణి, సంఘ సేవకుణ్ణి, స్వాతంత్ర్య సమర యోధుణ్ణి తలుచుకునేటువంటి ఒక మహోన్నత వ్యక్తి బిసి రాయ్ గారు. ఆయన పుట్టినరోజును జరుపుకోవడం భారతీయ వైద్యుల దినోత్సవంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. నేను ఈ 8 నెలల కాలంలో ఐఎంఏ ప్రెసిడెంట్గా 90 ఐఎంఏ ప్రోగ్రామ్స్ చేశాము. మహిళా వైద్యులు, పురుష వైద్యులు, ఎన్నో సేవా సంస్థలతో కలిసి అందరి సహకారం వల్ల నేను ఈ కార్యక్రమాలన్నీ చేయగలిగాను. మిగిలిన ఇక 4 నెలల్లో వీలైతే 100 కార్యక్రమాలు, 100 కార్యక్రమాలను ఐఎంఏ నంద్యాలగా పూర్తి చేస్తానని అనుకుంటూ ఉన్నాను.
ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరి అని ఉంది వేదం. అలాంటి ఒక వైద్య నారాయణుడి గురించి ఈరోజు మనం ప్రస్తావించబోతున్నాం. శరీరము ముసలితనంతో, వ్యాధులతో శిథిలమైపోతున్న సందర్భంలో గంగాజలం వంటి ఔషధంతో వాళ్ళను పునర్జీవితులుగా చేస్తున్న విష్ణు స్వరూపుడు నారాయణుడు. అలాంటి నారాయణుడు బీసీ రాయ్గా ప్రసిద్ధుడైన డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ పాట్నాలో పుట్టి కలకత్తాకు వలస వచ్చి తన విద్యాభ్యాసాన్ని కలకత్తాలో సాగించినాడు. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక సూక్తి కనిపించింది, whatever comes to thy hands do it with thy might. అంటే నీ చేతికి, నీ దగ్గరికి ఏ పని ఇచ్చినా సరే దాన్ని నీవు సంపూర్ణ శక్తి సామర్థ్యాలతో నిర్వహించు అని. బాల్యంలో ఆయన మనసులో పడిన ఈ సూక్తి నిరంతరం 50 సంవత్సరాల ఆయన జీవిత కాలంలో అది కొనసాగింది. ఆయన రాజకీయ జీవితాన్ని మీతో మనం చేసుకుంటాడు. ఆయన బిఏ చేసినప్పుడు బిఏ అత్యుత్తమ శ్రేణిలో పాస్ అయినాడు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీకి అప్లై చేశాడు. కలకత్తా మెడికల్ కాలేజీకి కూడా అప్లై చేశాడు. రెండింటిలో ఆయన సీట్ వచ్చింది. ఆ రోజుల్లో అట్లా ఉండేది.
అయితే ప్రజలకు దగ్గరగా సేవ చేసేందుకు వైద్య వృత్తి అనుకూలంగా ఉంటుందని మనందరి కోసం ఆయన వైద్య వృత్తిలో ప్రవేశించారు.
మనమందరం కూడా నంద్యాల ఐఎంఏలో ఏ విధమైనటువంటి యాక్టివిటీ జరుగుతుందో ఈ యాక్టివిటీస్ అన్ని కూడా రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రతి బ్రాంచ్కి కూడా ఒక ఆదర్శప్రాయంగా జరుగుతున్నాయి. కాబట్టి మనకు ఎన్నో సమస్యలు ఈరోజు బయట వాళ్ళ దృష్టిలో డాక్టర్లు చాలా బాగున్నారు, డాక్టర్లు బాగా సంపాదిస్తున్నారు, చాలా హాయిగా ఆనందంగా ఉంటున్నారని అనుకుంటూ ఉన్నా ఈరోజు రైతుల ఆత్మహత్య తర్వాత అత్యంత సమస్యల సుడిగుండంలో ఉండేటటువంటి రంగం ఏదైనా ఉందంటే అది చిన్న చిన్న హాస్పిటల్స్ కలిగినటువంటి సింగిల్ స్పెషాలిటీ డాక్టర్లు ఉన్నటువంటి హాస్పిటల్స్, నర్సింగ్ హోమ్స్. ఈరోజు అనేక రకాలైనటువంటి నిబంధనల కారణంగా సమాజంలో ఉండేటటువంటి ఈ దృష్టికోణం కారణంగా చిన్న చిన్న హాస్పిటల్స్ మూతపడేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా ఒక సకారాత్మకమైనటువంటి దృష్టితో ప్రజల్లో ఒకవైపు ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ఆఫీసర్స్ లో చైతన్యం తీసుకురావడం, వాళ్ళకు అవగాహన, మన సమస్యల పట్ల అవగాహన కల్పించడం, అదే సమయంలో నంద్యాల ఐఎంఏ ఏదైతే చేస్తుందో అటువంటి సేవా కార్యక్రమాల ద్వారా మనం సమాజంలో కూడా వాళ్ళతో మమేకమై వాళ్ళతో ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంతో మన సమస్యలు మన గురించి వాళ్ళకు తెలిసే విధంగా.